నేను అర్జెంటుగా ఈ ప్రభుత్వం వారికి ఒక డిమాండ్ చేస్తున్నా. 8 నెలల్లో ముఖ్యమంత్రి గారి పేరు చెప్పి, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి ఇదే చింతపండు నవీన్ కుమార్ కొన్ని వందల దందాలకు పాల్పడినట్టు, కొన్ని వందల అక్రమాలకు పాల్పడినట్టు, చాలా అవినీతి చేసినట్టు కూడా సమాచారం ఉన్నది. ఫోన్లు చేస్తున్నారు. దానికి సంబంధించి ఈ సైనిక్పురిలో ఒక దళిత బిడ్డను, రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక దళిత బిడ్డ దగ్గర నుంచి వెళ్ళి కొన్ని కోట్ల రూపాయలు కూడా దుర్మార్గంగా బ్లాక్మెయిల్ చేసి అడగాలని చూసిండట. ఆయన భయపడి రియల్ ఎస్టేట్ వ్యాపారమే బంద్ పెట్టుకున్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీ ప్రభుత్వంలో 8 నెలల పాటు భాగస్వాముడైన ఒక బ్లాక్మెయిలర్ మీ ప్రభుత్వం పేరు చెప్పి మీ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి అనేక అక్రమాలు, అనేక దందాలు చేసినట్టు కూడా సమాచారం వస్తున్నది. కాబట్టి అర్జెంటుగా ఆయన దందాల మీద మీరు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఆ దందాలు నిజమా కాదా అని తేల్చవలసిన బాధ్యత ముఖ్యమంత్రి revanth reddy గారి మీద ఉన్నది, కాంగ్రెస్ మీద ఉన్నది. కొత్తగా వచ్చిన మీనాక్షి నటరాజన్ గారి మీద కూడా చింతపండు దందాలకు సంబంధించి, బ్లాక్మెయిల్కి సంబంధించి ఎంక్వైరీ వేయవలసిన అవసరం ఉన్నది. ఎవరైనా బాధితులు, చింతపండు బాధితులు ఉంటే దయచేసి మీరు భయపడకండిగా. వాడిగా కూరలు బీకేసిన పామే, కూరలు బీకేసిన పామే, వానికి ఇంత నోరున్నాయని భయపడకుర్రి. మనం ఇంత నోరు చేసుకొని ప్రభుత్వం దగ్గరికి పోదాం, ఒక్క ఇంచు కూడా భయపడొద్దు అంటే అన్నట. Chiluka Praveen మీద అతి త్వరలో మళ్ళీ ప్లాన్ చేస్తున్నాం అంటున్నట. చెయ్యి చెయ్యి బిడ్డ చెయ్యి, మేము కూడా చూస్తాం చెయ్యి, నువ్వు ఎట్టెట్లా తిరుగుతావు మేము కూడా చూస్తాం చెయ్యి, మేము కూడా సామ్రాజ్యాన్ని సృష్టిస్తా చెయ్యి.